పల్లవి అయితే బాల్లో పైకి విసురుతూ అటు ఇటు అయితే తిరుగుతూ అలా గ్లాస్ వైపు అయితే చూస్తూ ఉంటుంది. అలా గ్లాస్ వైపు చూస్తూ గ్లాసుని అయితే పగలగొడుతూ ఉంటుంది. ఆ గ్లాస్ సౌండ్కి అందరూ వచ్చి ఏమైంది పల్లవి, ఏమైంది, ఏంటా సౌండ్ అని అయితే అంటూ ఉంటారు. ఎవడో దొంగ వెధవ హాల్లో అటు ఇటు తిరుగుతూ నేను రావడం చూసి గ్లాస్ పగలగొట్టి అటు వెళ్ళిపోయాడు మామయ్య, నేను చూశాను అని అయితే అంటూ ఉంటుంది పల్లవి. ఆ మాటలకి అవని వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఏంటిది మళ్ళీ కొత్త నాటకం ఆడుతుందా అని అయితే షాక్ అవుతూ ఉంటారు. అవును మామయ్య, నేను అవుట్ హౌస్ సైడ్ వెళ్ళడం నేను చూశాను అని అయితే అంటూ ఉంటారు. ఆ మాటలకి వాళ్ళ అత్తయ్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని అయితే పల్లవి అయితే నేను నిజంగా చూశాను మామయ్య, అటుకాసే వెళ్ళారు, పరిగెట్టుకుంటూ అటుకాసి వెళ్ళడం నేను చూశాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అందరూ కర్రలు చీపుర్లు అన్నీ తెచ్చి అయితే రెడీగా ఉంటారు. ఏంటి ఇంత దీనిగా ఇది అయ్యారంటే వాడు ఎవడైనా సరే ఈరోజు అంత చూడాల్సిందే అని అందరైతే అంటూ ఉంటారు. ఇక కమల్ అయితే బ్యాట్ పట్టుకొని వాడు నా చేతికి చిక్కాలి, ఆడి సంగతి చూస్తాను అని అయితే అంటూ ఉంటాడు ఆ కమల్. ఇక అవని వాళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి ఇప్పుడు శ్రీకర్ని ఎలా కాపాడాలి, ఈ మామయ్య గారి నుంచి ఎలా తప్పించాలి అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది అవని. ఇక వాళ్ళందరూ అలా వెళ్తూ ఉంటారు శ్రీకర్ ఉన్న దగ్గరికి. అలా వెళ్తూ ఉంటే ఇక పల్లవి అయితే లోపలే ఉండుంటాడు మామయ్య, నేనైతే చూశాను అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది పల్లవి. ఇక శ్రీకర్ ఏంటి వీళ్ళందరూ వచ్చినట్లుగా ఉన్నారు, ఏంటి ఇప్పుడు నా పరిస్థితి అని అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అవని కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని అయితే టెన్షన్ పడుతూ అలా కంగారు పడుతూ ఉంటుంది. కమల్ అయితే డోర్ నాక్ చేస్తూ ఉంటాడు. అది వినగానే శ్రీకర్ భయపడుతూ ఉంటాడు.